రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఈ వీడియోలో మనం విత్తన శుద్ధి గురించి తెలుసుకుందాం. నాణ్యమైన విత్తనాల ఎంపిక ఎంత ముఖ్యమో శుద్ధి చేసిన విత్తనాన్ని నాటుకోవడం కూడా అంతే ముఖ్యం. విత్తన శుద్ధి చేయటం వల్ల విత్తనము మరియు నేల ద్వారా వచ్చే పురుగులు మరియు తెగుళ్ళ నుండి పంటను కాపాడుకోవచ్చు. కంటికి కనిపించని శిలీంధ్రాల బారి నుండి విత్తనాలను రక్షించుకోవాలంటే విత్తన శుద్ధి ఆవశ్యకత ఎంతో ఉంది. పంట సాగులో రైతులు చాలా వరకు చీడపీడల నివారణకు అధిక ఖర్చులు చేస్తుంటారు. కానీ నివారణ కంటే నిరోధన మేలని మనకు తెలుసు. అందుకే చీడపీడలు ఆశించాక పురుగు మందులు పిచికారీ చేసి అనవసరమైన ఖర్చులు పెంచుకోవటం కంటే పంట విత్తే ముందు విత్తన శుద్ధి చేసుకోవటం ద్వారా పంట తొలి దశలో వచ్చే చీడపీడలను తక్కువ ఖర్చుతో నివారించవచ్చు. విత్తన శుద్ధి చేసుకోవటం వల్ల విత్తనాలు మొలకెత్తి వచ్చే మొలకల శాతం కూడా ఎక్కువ ఉంటుంది. ప్రస్తుతం ఖరీఫ్ సాగులో సిద్ధమవుతున్న రైతులు వివిధ రకాల పంటలలో విత్తన శుద్ధి ఎలా చేసుకోవాలో, విత్తన శుద్ధి చేసుకోవటం కోసం ఏమి ఉపయోగించాలో తెలుసుకోవాలంటే వెంటనే కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ను కాంటాక్ట్ అవ్వండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.